అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
2024 డిసెంబర్ మాసం కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
కుంభరాశి వారికి ఫస్ట్ ఏలినాటి శని కబ్జాలో ఉన్నారు. రాహు మరి ధనస్థానంలో, జన్మంలో మరి శనీశ్వరుడు డైరెక్ట్ ఉన్నాడు. సప్తమ వీక్షణంతో కేతువు, మరి అర్ధాష్టమ గురుడు, ఇలా శుక్రుడు వచ్చేసరికి ధనుస్సు మకర సంచారము, రవిబుధులు వచ్చేసరికి వృశ్చిక రాశి సంచారము, కుజుడు నీచపట్టి కర్కాటక రాశి సంచారం. ఈ విధంగా అష్టమ కేతువు నడుస్తున్నాడు. దీనివల్ల ప్రతి కుంభరాశి వాడు కూడా అష్టమ కేతువుకి శాస్త్రం ఏం చెప్తుందంటే సుసైడ్ అటెంప్ట్ చేస్తాడనమాట. కానీ అంటే మరణతుల్యమైనటువంటి సమస్యలు వస్తాయి. అందులో ఎస్కేపిజం లేదు. ఎవరైనా సరే ఒకటే, వాళ్ళు ఎంత పెద్ద రాజకీయ నాయకులైనా ఎంత చిన్నవాడైనా, అంటే ఆ సమస్యలు భరించలేక బాబాయ్ నేను చనిపోతే బెటర్ ఏమో అన్నంత దారుణంగా ఉంటాయి ఈ కుంభరాశి వాళ్ళకి. అయితే ఈ కుంభరాశిలో మనకి ధనస్థానంలో వాక్కు స్థానంలో రాహు ఉండడం వల్ల నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు వస్తాయి. మరి ఈ దుర్వ్యసనాలు ఏమిటంటే తాగుడు, సిగరెట్లు కాల్చడాలు, ఇలాంటివి ఈ నెల అత్యధికంగా చేసేస్తారు. కాబట్టి వీళ్ళు అలా చేయకుండా జాగ్రత్త పడడం వీళ్ళ బాధ్యత. ఆ తర్వాత చాలామంది చాలా దురుసుగా మాట్లాడి మినిస్టర్ పదవులు పోగొట్టుకోవడమే కాకుండా వాళ్ళ ఎమ్మెల్యేల సీట్లు పోగొట్టుకోవడం కాకుండా ఇంకా 15 సంవత్సరాల దాకా సీఎం అవుతానన్న వాళ్ళ పార్టీనే ఓడిపించేశారు. అంటే రాహు కనుక వాక్కు స్థానంలోకి వస్తే ఈ విధంగా దురుసుగా మాట్లాడడం, ప్రజల్ని వ్యతిరేకం చేసుకోవడం, రాహు ఎక్కడుంటే అక్కడ గొడవలు అనమాట. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. మనం బ్రహ్మాండంగా ఉందన్న ఎక్కడుందండి పని, లేదండి ఎల్నాటి శని అంటారు. ఇక్కడ పని ఉంటే మీకు మనుషులు దొరకరు, మనుషులు ఉంటే డబ్బు ఉండదు. ఈ మూడు కూడా ఈ డిసెంబర్ 2 వారాల తర్వాత 3వ వారం 4వ వారం వీళ్ళకి అన్నీ పుష్కలంగా వస్తాయి. ఒక్క చోట పని దొరికితే చాలు అనుకునేటటువంటి వాళ్ళకి వేరే ఊర్లో కూడా పని దొరుకుద్ది. ఇక్కడ అక్కడ డబల్ డ్యూటీ చేస్తాడనమాట. ప్రతి విషయంలో కూడా డబల్ డ్యూటీలు ఉంటాయి వీళ్ళకి. కాబట్టి ప్రతి మాటలో కూడా రాహు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ప్రతి మాటలో కూడా డబల్ మీనింగ్లో మాట్లాడతారు. ఏమన్నా బాగున్నారా అని అడుగుతారు వాళ్ళు. వాళ్ళ లోన అంతరార్థం వేరుంటుంది వాళ్ళకి. కాబట్టి ఈ విధంగా కుంభరాశి వాళ్ళు ఆ చక్కటిగా ఈ ఏలినాటి శని మధ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి శనీశ్వరుడు దంచుడే దంచుడు అనమాట వీళ్ళని. కాబట్టి కష్టాల్లో మంచిగా రాటు తేలిపోతున్నారు. అండ్ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తారు. ధనానికి ఏ మాత్రం ఇబ్బంది లేదు. వీళ్ళు తీసుకున్న అప్పులు తీర్చేస్తారు. వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి అప్పులు కూడా వచ్చేస్తాయి.
ఫ్లోటింగ్ అనమాట, కరెన్సీ ఫ్లోటింగ్ ఉంటుంది. చిట్టి పాటల వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర షూరిటీలు కూడా తీసుకోకుండా వీళ్ళు డైరెక్ట్ ఇచ్చేస్తారు నమ్మకంతో. తర్వాత వాళ్ళు ఎగ్గొట్టేది తర్వాత సంగతి. కాబట్టి అంటే అంత ఉదారంగా ఈ యొక్క కుంభరాశి వారు ఈ నెలలో ప్రవర్తిస్తారు. ఆరోగ్య విషయంలో కొలెస్ట్రాల్, తర్వాత యూరిక్ యాసిడ్ ఇలాంటి చిన్ని చిన్ని ప్రాబ్లమ్స్ రావడానికి ఉంటాయి. కేవలం వాకింగ్ ద్వారా ఇటువంటివన్నీ కూడా ఆరోగ్య సమస్యలు వాళ్ళు పరిష్కారం చేసుకుంటారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ నెలలో వీళ్ళకి గురుగ్రహ ప్రభావం వలన మరి ఏం చేస్తారు వీళ్ళు? ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. వృశ్చిక రాశిలో రవి ఉన్నప్పుడు ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. అందువలన ఆరోగ్యం విషయంలో వీళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుంటారు. నీళ్లు లీటర్లు లీటర్లు వీరమాచినేని గారు చెప్పారని లీటర్లు లీటర్ల నీళ్లు తాగారు చాలామంది. అలా నీళ్లు తాగుతారు. చక్కగా ఫ్రూట్ జ్యూస్లు ఇవి వేసుకుని సౌందర్య పోషణ, గ్లామర్, ముఖంలో గ్లామర్ వేగం దిగిపోకుండా మరి సినిమా యాక్టర్ల మాదిరిగా వీళ్ళు చేసుకుంటారు. ఫోన్ మాట్లాడుతున్నప్పుడు కుస్ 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 అని మాట్లాడతారు, పక్కన వాళ్ళకు కూడా తెలియదు. అంత ముందు జాగ్రత్తలు తీసుకుంటారనమాట. కాబట్టి కుంభరాశి వారు అద్భుతంగా ఉంది నాయన, అద్భుతంగా ఉంది.
మరి శుభకార్యాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుందా కుంభరాశి వారికి ఈ మాసం?
వీళ్ళే చేస్తారు శుభకార్యాలు. ఇప్పుడు చుట్టాల ఇంటికి వెళ్ళండి రా నాయన అంటే ఆ చుట్టాలు ఆ పిల్ల సమతాడిందనుకో ఆ ఫంక్షన్ డబ్బంతా వీళ్ళే పెట్టుకొని చేస్తారు. ఇప్పుడు పెళ్ళికి వెళ్ళారనుకో అక్కడ వాళ్ళు అడగకపోయినా అంత గొప్ప మనస్సు వీళ్ళది, ఈ కుంభరాశి వాళ్ళది. కాబట్టి కుంభరాశిలో ఉన్నటువంటి పెళ్లి కొడుకులకు పెళ్లి కాదు, వాళ్ళు ఇంకా కొంతకాలం పెళ్లి కాని ప్రసాదంలాగా ఉండాలా. అమ్మాయిల స్కేర్సిటీ చాలా ఉంది కాబట్టి కుంభరాశి అమ్మాయిలందరూ కూడా ఎవరైతే ఉన్నారో మరి శుక్రుడు ధనుసు రాశిలో ఉండగా అవ్వదు, మకర రాశిలో ఉన్న తర్వాత ఖచ్చితంగా అవుతుంది. అలాగే ఎల్లు అంటే డిసెంబర్ 2వ వారం 3వ వారం, మరి అప్పుడు ముహూర్తాలు ఉండవు కదా. అందువల్ల ముహూర్తాలు లేకపోతే ఏం చేస్తున్నారు, ఇప్పుడు పెట్టుడు ముహూర్తాలు వచ్చేసినాయి. ఇప్పుడు ఇంతకుముందు మా పంతులు గారు చెప్పేది వినేవారు, ఇప్పుడు అలా లేరు నాయన. ఏమండి నా పేరు సుబ్బారావు అండి, నాది అనురాధ నక్షత్రం 2వ పాదం అండి, వృశ్చిక రాశి అండి, నాకు ఇప్పుడు శనిలో గురుడు నడుస్తున్నాడు, బాగుందా అని గురువు గారు ఇది ఇలా చెప్తుంటే ఇంక మేమేం చెప్తాం నాయన. కాబట్టి ముహూర్తాలు కూడా వేళ పెట్టేసుకుంటున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్లో ముహూర్తాలు లేవనే ప్రసక్తి లేదు. అద్భుతంగా ముహూర్తాలన్నీ కూడా వాళ్ళు పెట్టుడు ముహూర్తాల్లో చేసేస్తారు. ఆడపిల్లలకు వివాహాలు అయిపోతాయి. అలాగే మగవాళ్ళకు కొంచెం కష్టం. అలాగే ఉద్యోగాలు లేనటువంటి విద్యార్థులకు ఉద్యోగాలు దొరుకుతాయి. కొంచెం ఎంత ఏదైనప్పటికీ కూడా ఏలినాడ్స్ క్లచెస్లో ఉన్నారు కాబట్టి మనస్సు ఏదో నీరసంగా, ఏదో లవర్ వదిలేసిన దాన్ని వదిలేస్తే ఎట్లా ఉంటారు ఆ విధంగా వాళ్ళు ఏదో అలా నీరసంగా బాధగా ఉంటారనమాట. ఈ డిప్రెసివ్ నేచర్ ఎక్కువ ఈ రాశి వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే అష్టమ కేతు ఉన్నాడు కాబట్టి. అందువలన వీళ్ళు ఏం చేయాలంటే 10 మందితో కలిసి ఉండాలి, ఎంతసేపు ఒంటరిగా ఉండకూడదు. ఆ విధంగా కనుక ఈ యొక్క కుంభరాశి వారు ఈ ఆరోగ్య సూత్రాలని, తర్వాత జీవన విధానాన్ని ఈ మంచిగా ఉండాలి అని డిసెంబర్ నెలలో గురుగ్రహం వీళ్ళకి స్ఫురింపజేస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు? మరి
వైవాహిక జీవితానికి ఏమి లోటు లేదు. ఏలినాటి శని దోషంలో ఉన్నా కూడా వైవాహిక జీవితం ఇంతకుముందు కొట్టుకు చచ్చేటటువంటి దంపతులు కూడా ఇప్పుడు కుంభరాశి వాళ్ళు ఎవరు కూడా డైవర్స్లకు వెళ్ళరు. అది విచిత్రం. కుంభరాశి వాళ్ళు అసలు అందులో ఉన్నదే శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం ఇలాంటివి ఉన్నాయి. కానీ వీళ్ళు డైవర్స్కి వెళ్ళరు కుంభరాశి వాళ్ళు. మకర రాశి వాళ్ళు ఎక్కువ వెళ్ళిపోతారు. కాబట్టి ఈ డిసెంబర్ నెలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వైవాహిక జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. మ్యారేజ్ అయిపోయి 30 సంవత్సరాలు అయిపోయిన వాళ్ళు కూడా వాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఎలా తిరిగేవారు, ఎలా ఉండేవారు, ఆ రకంగా 30 years బ్యాక్కి వెళ్ళిపోతారన్నమాట వీళ్ళు. అంత ఆనందంగా అన్యోన్యంగా ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఉంటారు.
కళారంగానికి చెందిన వాళ్ళు ఉంటారు, అలాగే పొలిటీషియన్స్ ఉంటారు. మరి అటువంటి వారికి ఎలా ఉండబోతుంది ఈ మాసం?
సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి తగిన గుర్తింపు రాదు. తర్వాత వాళ్ళ ముందు ఎవరైతే అయోగ్యులుగా ఉన్నారో, వాళ్ళ ముందు ఎవరైతే తగిన తక్కువ, వీళ్ళకంటే తక్కువ ప్రతిభగా ఉన్నారో అటువంటి వాళ్ళని సమాజం గుర్తిస్తే వీళ్ళు మౌనంగా ఉండిపోవడం తప్ప ఏం చేయలేరు. ఎందుకంటే ఏలినాటి శని. తర్వాత రాజకీయ నాయకులకు బాగుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రవి వీళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇస్తాయి. కాబట్టి వీళ్ళు కోరుకున్నటువంటి ప్రత్యక్ష ఎలక్షన్లో కానీ పరోక్ష ఎలక్షన్లో కానీ వీళ్ళకి ఏదో ఒక రకంగా గెలుపొంది ప్రజా జీవితంలో ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజా సేవ చేసుకుని నాలుగు డబ్బులు వెనకేసుకునేటటువంటి గొప్ప అవకాశాన్ని ఈ ఏలినాటి శని కుంభరాశి వారికి డిసెంబర్ నెలలో ఇస్తుంది.
కుంభరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
ఇక్కడ ఉన్నవే రెండు దోషాలు, అష్టమకేతువు తర్వాత ఏలినాటి శని. కాబట్టి కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలో ఉలవల్ని అన్ని రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం దానం చేయాలా. ఎప్పుడు చేయాలా? సోమవారం నాడు కరెక్ట్గా ఉదయం 7 గంటలే. మళ్ళీ ఒక నిమిషం అటు ఇటు అయినా మళ్ళీ ఫలితం రిజల్ట్ రాదు. ఆ తర్వాత మళ్ళీ ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపాలు చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి అధిక పారితోషికాన్ని ఇవ్వాలి. వీళ్ళ కకృతిపడి తక్కువ పారితోషికం ఇచ్చిన శనిదానం పట్టరవరు, అధిక పారితోషాన్ని ఇవ్వాల్సిందే, వాళ్ళు డిమాండ్ చేసి అడుగుతారు. అంతేకాకుండా వీళ్ళ ఇంట్లో మరి స్వయంగా వీళ్ళు ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ లేదా చక్కగా ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ జరిపించుకోవడం ద్వారా ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళు పొందగలుగుతారన్నమాట ఈ డిసెంబర్ నెలలో.